మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
చెల్లి అని పిలిచి పక్కింటి వివాహితపై అత్యాచారయత్నం. ప్రతిఘటించడంతో కొడవలితో నరికి వివాహితను హత్య. భయంతో తాను ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి. సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం గజసింగవరం గ్రామంలో రేఖ అనే వివాహితను నరికి చంపి ఆత్మహత్య చేసుకున్న ఉల్లి శ్రీకాంత్. రేఖ ఒంటిపై పంటి ఘాట్లు. రేఖ భర్త ఉద్యోగ నిమిత్తం దుబాయ్లో ఉండగా ఇంటి పక్కనే ఉండే శ్రీకాంత్ ఇంట్లోకి వెళ్లిన రేఖ, శ్రీకాంత్ భార్య పుట్టింటికి వెళ్లడంతో రేఖపై అఘాయిత్యానికి పాల్పడిన శ్రీకాంత్. చెల్లి అని పిలిచే శ్రీకాంత్ ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడడంతో గ్రామంలో ఉద్రిక్తత. పోస్టుమార్టం నిమిత్తం రెండు మృతదేహాలను సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలించిన పోలీసులు.
ఆ.
అన్నట్టుగా ఇక చంపేసిండు, ఆయన హడుగు చేసుకున్నాడు.
ఇంట్లోకి వెళ్ళిపోయిందా? ఈ ఇంట్లోకి వెళ్ళిపోయిందా? ఎవరి ఇంట్లోకి పోయింది? ఆయన పేరు ఏం పేరు? పులి శ్రీకాంత్ ఇంట్లోకి పోయిందా? ఎన్ని గంటలకు జరిగింది ఇది?
పొద్దున చూసి ఎన్ని గంటలకు జరిగిందా ఏం తెలియదు నాకు.
ఇతను చిన్న అబ్బాయా? ఈయన పేరు ఏం పేరు? ఆ? చైతు. ఎన్ని ఏళ్ళు ఉంటాడు?
మూడు మూడు.
ఏం పేరు?
గౌతమ్.
చేసుకుంటూ కూర్చుంది సారు.
ఉమ్.
వీడు ఒక రెండింటి వరకు, ఒకటింటి వరకు వచ్చి, రెండింటికి వచ్చి ఒకటి వచ్చిరా.
పనికి వచ్చినాక అంతే.
ఎవరింట్లో చనిపోయింది?
వీళ్ళ
వాళ్ళ పేరేం పేరు?
ఉల్లి కనుకో.
ఉల్లి కనకవనా?
ఉల్లి దేవయ్య, ఉల్లి శ్రీకాంత్.
ఉమ్.
మేము పిల్లగాళ్ళు ఉన్నారు అని బాబా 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 అని తలుపులు తీసి అక్కడికి బేడం తీసి అటు ఉంది దర్వాజా అక్కడికే తీసి బాబా బాబా అని తలుపులు గుద్దుకుంటారు.
ఉమ్.
శ్రీకాంత్ ఊరు పెట్టుకున్నారట, ఊరు పెట్టుకుంటారట అని అన్నారు సార్.
ఉమ్.
ఊరు పెట్టుకున్నారట, ఊరు పెట్టుకున్నారట అని అనే వరకు ఆయన అయ్యో ఓలో ఓలో అని ఆయన మా అత్తూరికి వచ్చింది సార్.
ఉమ్.
మా అత్తూరికి వచ్చి అంజి అంజి ఆయన పోరిని ముంచిండే, పోరిని చంపిండి అని మా అత్తని గిదే ముచ్చట సార్.
ఎవరు చంపారు?
ఆడే చంపిండు.
ఎందుకు చంపారు? అలా మీ కోడలకు శ్రీకాంత్కి ఏం సంబంధం ఉంది?
ఏం సంబంధం లేదు సారు. అన్న చెల్లెల అనుబంధమే కానీ ఏం సంబంధం లేదు సారు.
ఉమ్.
నా కోడలు ఇంతవరకు ఆ వ్యక్తిగా
ఇప్పుడు గట్లగా సార్, సంబంధం ఉంటే అప్పుడు లొల్లి పెడుతుంటుంది కదా.
ఒక మీ కొడుకు ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
మా కొడుకు దేశంలో మహేష్.
మీ కొడుకు పేరు ఏం పేరు?